రెండు వందల యూనిట్లు కానీ ఫ్రీ పవర్ కానీ, లేకపోతే అందరికి దాదాపు తొంభై ఆరు లక్షల కుటుంబాలకి సన్నబియ్యం కానీ, యాభై ఒక్క లక్షల కుటుంబాలకి రెండు వందల యూనిట్లు ఫ్రీ పవర్ కానీ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మీరు అనేక సంవత్సరాలుగా పెండింగ్ పెట్టిపోయిన ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించి నిధులు రిలీజ్ చేయడం కానీ, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన పేద పిల్లలు చదువుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచడం కానీ, ఏ రకంగా చూసినా పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేపట్టడం కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్కన శాంక్షన్ చేసి నాలుగు లక్షల యాభై వేల ఇళ్లని శాంక్షన్ చేసి ముందుకు తీసుకుపోతున్నాం. మీరు ఏ రకంగా చూసినా కేవలం రెండు సంవత్సరాల కాలంలో congressparty తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బహుశా ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా లేవు. అన్ని గొప్ప కార్యక్రమాలు తీసుకుని ముందు పోతున్నాం. కేవలం కేవలం అధికారం కోల్పోయి పదేళ్ళు ఈ రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, మూడు ఎకరాలు పంచుతామని రకరకాల మాయ మాటలు చెప్పి పదేళ్ళు అనుభవించి చివరికి ప్రజలు తిరస్కరించిన తర్వాత ఇవాళ మతి భ్రమించి ఏదో అవాకులు చెవాకులు పేలుతున్నారు తప్ప ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి మేలు జరిగిద్ది, ఇలా మేలు జరగకుండా ఉండకూడదు అనేటువంటి ఒక కుట్రతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాస్తవానికి మాత్రం కేవలం కేవలం ఒక సంవత్సర కాలంలోనే ఒక లక్ష ఆరు వేల కోట్లు సంక్షేమం కోసం.
డబ్బులు పంచి గెలవాలనుకుంటున్నారు. బీహార్ ఎన్నికలకు డిప్యూటీ సీఎం డబ్బులు పంపాలని చూశారు. అందుకే IT raids జరిగాయి ఢిల్లీలో ఆయన నివాసంలో అంటున్నాడు హరీష్
ఎవరు మాట్లాడారు?
హరీష్ రావు అంటున్నాడు.
హరీష్ రావు గారు బహుశా ఓ పది సంవత్సరాలు మంత్రి చేసినట్టుంది, అంతకుముందు కూడా చేశాడు.
కొంచెం.
వారికి కొంత సంయమనం లోపించిందేమని నా అనుమానం, లేకపోతే అధికారం కోల్పోయి కొంత ఇన్బ్యాలెన్స్ అయ్యాడేమని నా అనుమానం. నాకు ఢిల్లీలో ఇల్లు ఉందో లేదో అందరికీ తెలుసు. IT raids జరిగితే ఆ దేశమంతా తెలుసు, అధికారికంగా జరిగేది. అధికారికంగా జరిగేది హరీష్ రావు చేపించేది కాదు, అధికారికంగా జరిగేది. ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కట్టుకథలు చెప్పి పదేళ్ళు అధికారం అనుభవించారు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి అవాకులు చవాకులు పేలుతారు.
ఇప్పుడు వాస్తవం కూడా బట్టేనా.